యోహాను సువార్త
యోహాను సువార్త
4వ అధ్యాయము
4వ అధ్యాయము
25వ వచనం నుండి
25వ వచనం నుండి 4వ అధ్యాయము
4వ అధ్యాయము 34వ వచనము వరకు.
34వ వచనం వరకు.
ఆ స్త్రీ ఆయనతో క్రీస్తనబడిన మెస్సియా వచ్చునని
ఆ స్త్రీ ఆయనతో క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును.
నేనెరుగుదును. ఆయన వచ్చినప్పుడు
ఆయన వచ్చినప్పుడు
మాకు సమస్తమును
నాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను అని చెప్పెను.
తెలియజేయునని చెప్పగా యేసు యేసు నీతో మాట్లాడుచున్న నేనే
యేసు నీతో మాట్లాడుచున్న నేనే
ఆయననని
ఆయనని ఆమెతో చెప్పెను.
ఆమెతో చెప్పెను. ఇంతలో ఆయన శిష్యులు వచ్చి
ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన
ఆయన స్త్రీతో మాట్లాడుట చూచి
స్త్రీతో మాట్లాడుట చూచి
ఆశ్చర్యపడిరి గాని
ఆశ్చర్యపడిరి గాని
నీకేమి కావాలనని అయినను
నీకేమి కావాలి అని ఆయనను
ఈమెతో ఎందుకు మాట్లాడుచున్నావని అయినను
నీతో ఎందుకు మాట్లాడుచున్నావు ఆయనను అడగలేదు.
ఎవడునూ అడగలేదు.
ఎవడనూ అడగలేదు.
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి
ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోకి వెళ్ళి మీరు వచ్చి
ఊరిలోనికి వెళ్ళి మీరు వచ్చి నేను చేసినవన్నీ
నేను చేసినవన్నీ
నాతో చెప్పిన మనుషుని చూడుడి.
నాతో చెప్పిన మనిషిని చూచి ఈయన క్రీస్తు కాడా
ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా
అని ఆయన ఊరి వారితో చెప్పగా వారు
వారు ఆ ఊరిలో నుండి బయలుదేరి
ఆ ఊరిలోని బయలుదేరి ఆయన దగ్గరికి వచ్చిచుండిరి.
ఆయన యొద్దకు వచ్చిచుండిరి.
ఆయన యొద్దకు వచ్చిచుండిరి.
ఈలోగా శిష్యులు
ఈలోగా శిష్యులు బోధకుడా,
బోధకుడా, భోజనము చేయమని
భోజనము చేయమని ఆయనను వేడుకొని.
ఆయనను వేడుకొనిరి. అందుకైన భుజించుటకు
అందుకైన భుజించుటకు నాకు ఇంకో ఆహారం ఉంది.
మీకు తెలియని ఆహారము
మీకు తెలియని ఆహారం నాకు దగ్గర ఉన్నదని వారితో చెప్పగా శిష్యులు
నాకు ఉన్నదని వారితో చెప్పగా శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనను తెచ్చినేమో
ఆయన భుజించుటకు ఎవడైనా ఆహారం ఏమైనాను తెచ్చినేమో
అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి.
అని ఒకనితో ఒకడు చెప్పుకుని.
యేసు వారిని చూచి
యేసు వారిని చూచి
నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు
నన్ను పంపిన వాడు చిత్తము నెరవేర్చుటయు
ఆయన పని తుదముట్టించుటయు
ఆయన పని తుదముట్టించుటయు
నాకు ఆహారమై ఉన్నది.
నాకు ఆహారమై ఉన్నది.